స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు పోరుబాట పట్టాయి. ఇందులో భాగంగా బంద్ ఫర్ జస్టిస్ పేరుతో బీసీ రిజర్వేషన్లను ఆమోదించాలంటూ తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చాయి. దీన్ని బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మద్దతు కూడా తెలిపాయి. దీంతో శనివారం తెల్లవారుజామున 4 గంటల నుంచే బంద్ కొనసాగుతుంది. రాష్ట్రం వ్యాప్తంగా ఆర్టీసీ డిపోల నుంచి బస్సులు బయటకు రాలేదు. జిల్లాలో అంతర్రాష్ట్ర సర్వీసులు హైదరాబాద్లోని ఎంజీబీఎస్కే పరిమితమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవానీ, అటు బీసీలకు రిజర్వేషన్ లో న్యాయమైన వాటా కోసం బీసీ సంబంధించిన నాయకులు అందరూ కూడా బంద్కి పిలుపునిచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఈ బంద్ కూడా కంప్లీట్ గా అటు అన్నిటికీ కూడా అటు ఎమర్జెన్సీ తప్ప మిగతా అన్ని సేవలను కూడా నిలిపివేసినట్టుగా తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా అత్యవసర సేవలకు మాత్రమే ఎటువంటి బంద్ లేదు, కానీ మిగతా అన్నిటికీ కూడా బంద్ను ప్రకటించినట్టుగా తెలుస్తుంది. అయితే బంద్కు రాష్ట్రంలో కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు కూడా అటు సిపిఐ, సిపిఎం, టీజేఎస్, సిపిఎంలతో పాటు న్యూ డెమోక్రసీ, మావోయిస్ట్ పార్టీలతో పాటు ఎంఆర్పిఎస్, అదేవిధంగా మాల మహానాడు, ఆదివాసీ గిరిజన మైనార్టీ విద్యార్థి ప్రజా సంఘాలు అందరూ కూడా అటు మద్దతు ప్రకటించారు. అయితే బంద్కు మద్దతుగా బీసీ సంఘాలు నిరసన కూడా చేపట్టినట్టుగా తెలుస్తుంది. అయితే జిల్లాలోని అన్ని ఆర్టీసీ డిపోల ముందు కూడా బీసీ సంఘాలు ఆందోళనకు దిగాయి. అయితే డిపోల నుంచి బస్సులను కూడా బయటికి రాకుండా ఎక్కడికక్కడ నేతలు అడ్డుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే బంద్లో పాల్గొని దుకాణ వ్యాపార సంస్థలు కూడా మద్దతు తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. కంప్లీట్ గా ఎటువంటి అటు అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా కంప్లీట్ గా ప్రతి చోట ఎక్కడెక్కడైతే అటు బీసీ సంఘాల నాయకులు నిరసనలు తెలుపుతున్నారు అక్కడ కంప్లీట్ గా భారీ బందోబస్తు బ్యారికేడ్స్ ఏర్పాటు చేసినట్టుగా తెలిసింది. అయితే అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యగానే వాళ్ళకి ఆల్రెడీ ఎప్పటికప్పుడు వీక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే బంద్ కారణంగా అటు హైదరాబాద్ లోని పలు చోట్ల ఆర్టీసీ బస్సులు అయితే కంప్లీట్ గా డిపోలకే పరిమితమయ్యాయి. ఇటు ఉప్పలు, చెంగిచెర్ల డిపో నుంచి వచ్చే బస్సులు అన్ని కూడా బయటకు రాకుండా నేతలు అయితే అటు ఉప్పల్ చెంగి ఎగ్జాక్ట్లీ రింగ్ రోడ్ ఎక్కడైతే ఉందో అక్కడ అడ్డుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు కూకట్పల్లి డిపోలో దాదాపు 125 బస్సులు కూడా నిలిచిపోయినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రజా రవాణా పూర్తిగా స్తంభించింది కంప్లీట్ గా. అటు ఉదయాన ఆఫీసులకు వెళ్లే వాళ్ళు కానివ్వండి, వేరే వర్క్స్ పైన వెళ్ళే వాళ్ళు, అదేవిధంగా పండుగకు వెళ్ళే వాళ్ళు కూడా కంప్లీట్ గా ఈ రోజు క్యాన్సిల్ చేసినట్టు అయితే తెలుస్తుంది. అయితే కొంతమంది వేరే ఇతర సోర్స్ తోనైతే వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే బంద్ కారణంగా అటు రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా అయితే మారాయి ఈ రోజు. అయితే బీసీ బంద్ నేపథ్యంలో అటు దిల్సుఖ్ నగర్ లో కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కంప్లీట్ గా అటు దిల్సుఖ్ నగర్ లోని ఆర్టీసీ బస్ డిపో ఎదుట రోడ్లపై అయితే నేతలు అందరూ కూడా బైఠాయించి అటు కంప్లీట్ గా బస్సు నడవకుండా అడ్డుకుంటున్నారు. అదే కాంగ్రెస్ సహా ఇతర పార్టీల నేతలు కూడా, కుల సంఘాల నేతలు కూడా, అదే విధంగా కార్యకర్తలు బంద్లో పాల్గొంటున్నారు. అయితే కంప్లీట్ గా ఇటు బీసీ సంఘాల నేతలు అదే విధంగా పోలీసులకు మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఎమర్జెన్సీకి మాత్రమే వాళ్ళు కూడా అనుమతిస్తున్నారు, మిగతా వాటికి కూడా అనుమతించట్లే. ఏదైనా షాప్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ఆఫీసెస్ ఏదైనా ఓపెన్ ఉన్నా కూడా అటు బీసీ నాయకులు కూడా వాటిని అటు రిక్వెస్ట్ పూర్వకంగానే వాళ్ళు బంద్ చేయాలని చెప్పి అయితే కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు సికింద్రాబాద్ లో కూడా బీసీ బంద్ కార్యక్రమంలో అటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ తో పాటు శ్రీ మినిస్టర్ కొండా సురేఖ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అంతేకాకుండా సికింద్రాబాద్ లోని జూబ్లీహిల్స్ బస్ స్టేషన్ వద్ద కూడా జరిగిన ధర్నాలో అటు బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి సంబంధించిన ఈటల రాజేందర్ పాల్గొన్నారు. అదేవిధంగా ఎంజీబీఎస్ వద్ద తెలంగాణకు సంబంధించిన బీసీ ఐకాస్ నేతలు కూడా బైఠాయించినట్టుగా తెలిసింది. అయితే కంప్లీట్ గా అక్కడ ఉన్న బస్సులన్నింటినీ కూడా బయటికి రాకుండా అడ్డుకుంటున్నట్టుగా తెలిసింది. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఈ బంద్ కారణంగా అటు ఆర్టీసీ బస్సులు కంప్లీట్ గా డిపోలకి పరిమితం అయ్యాయి. అంతేకాకుండా ఇటు మహబూబ్ నగర్ అదేవిధంగా ఆర్టీసీ డిపో ధర్నాకు అటు బీఆర్ఎస్ కి సంబంధించిన నేత శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. అయితే నిజామాబాద్, వికారాబాద్ ఆర్టీసీ డిపోల ముందు కూడా నేతలు ఆందోళనకు దిగారు. మరోవైపు బంద్ను శాంతియుతంగా నిర్వహించాలని చెప్పి కూడా అటు బీజేపీ సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు ఉదయం కూడా అటు ఖైరతాబాద్ లోని ఏరియా దగ్గర కూడా అటు సంపూర్ణంగా అటు కల్వకుంట్ల కవిత తెలంగాణ జాగృతి పార్టీ తరపు నుంచి తను కూడా నిరసన వ్యక్తం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే భారీ సంఖ్యలో అక్కడ కంప్లీట్ గా అటు జాగృతి పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా అక్కడ ఏకమై కూడా కంప్లీట్ గా బీసీ నాయకులకు మద్దతుగా ఈ రోజు నిరసన తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. సుమారుగా ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇటువంటి ఆర్టీసీ అటు కంప్లీట్ గా వీళ్ళతో పాటు ఇటు ఆర్టీసీ కూడా వీళ్ళకి మద్దతు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. దీని నేపథ్యంలో అటు ఆర్టీసీ బస్సు ఏది కూడా ఇప్పటి వరకు రోడ్ ఎక్కలేదు. కంప్లీట్ గా అటు లాంగ్ జర్నీ వెళ్లే వాళ్ళకు కూడా బస్సులు ఏవి కూడా బయటికి వెళ్లకుండా కంప్లీట్ గా బస్ స్టాప్ ల ముందు, అదే విధంగా ఏదైతే డిపోస్ ఉన్నాయో ఆ డిపోస్ ముందు కూడా బీసీ నాయకులు కూర్చొని అక్కడే నిరసన చేస్తున్నారు. కాబట్టి ఒక్క బస్సు కూడా బయటకు వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఏదైనా అత్యవసరం ఉంటే కనుక అటు అంబులెన్స్ పర్పస్ లో ఉన్న వాటికి అలో చేస్తున్నారు. అదే విధంగా మెడికల్ షాప్స్, అదే విధంగా హాస్పిటల్స్ మాత్రమే ఎక్కువగా ఓపెన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మిగతావన్నీ కూడా క్లోజ్ చేశారు. అండ్ ఏదైనా ఆఫీస్ లోకి వెళ్లే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ప్రైవేట్ వెహికల్ కానీ టూ వీలర్ వెహికల్ కానీ మాట్లాడుకుని వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు ముఖ్యంగా ఏంటి అంటే కంప్లీట్ గా బీసీ బంద్ అనేది కంప్లీట్ గా వచ్చే ఎలక్షన్ లో కంప్లీట్ గా వాళ్ళకు 42% అంటే కంప్లీట్ గా దీనికి సంబంధించి ఏదైతే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో ఆ స్థానిక ఎలక్షన్స్ లో కంప్లీట్ గా బీసీ సంఘాలకు కూడా అంటే పర్టికులర్ గా మాకు కూడా ఒక న్యాయం జరగాలి, స్థానిక ఎలక్షన్స్ లో మేము పోటీ చేసే అవకాశం రావాలన్న నేపథ్యంలోనే అటు 42 రిజర్వేషన్ ఆల్రెడీ కోర్టులో ఉండగానే ఇదంతా కూడా అటు అక్కడ నుంచి తీర్పు ప్రాపర్ గా రావట్లేదు కాబట్టి వీళ్ళ పిలుపుకి స్పందించినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఇలా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దిగుతుందన్న నేపథ్యంలో వాళ్ళు బీసీ సంఘాలందరూ కూడా ఇటు నిరసన తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా కేవలం అంటే సానుకూలంగా స్పందిస్తూ వాళ్ళకు మద్దతుగానే నిలుస్తుంది, కానీ దీనిపైన చర్చలు అయితే ఇప్పటి వరకు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా బీసీ నాయకులతో మళ్ళీ ఒకసారి చర్చించి కనుక దీనికి ఒక ఫైనల్ డెసిషన్ తీసుకొని కూడా దీని పట్ల ఒక అవగాహన వచ్చే విధంగా దీన్ని హైకోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి మరొకసారి దీన్ని రిపీట్ చేసే విధంగా వాళ్ళు కూడా ప్రధానంగా చర్య తీసుకోవాలన్న నేపథ్యంలోనే ఇదంతా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే బీసీ సంఘాలకు సంబంధించిన కీలకమైన నాయకుడు అటు ఆర్ కృష్ణయ్యతో పాటు ఇతర బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి నిరసనలు ఎక్కడికక్కడ తెలుపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది Bhavan.
Right, thank you Bharat.